CM revanth reddy జన్మదిన వేడుకలు తాండూరు మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించారు.
సార్ ఒకసారి అందరు ఇక్కడ చూడండి సార్, కొంచెం వెనకకి జరగండి అన్నా.
ఎవ్వరు మాట్లాడకండి.
ఈరోజు గౌరవనీయులైన తెలంగాణ ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు జన్మదిన శుభాకాంక్షలు. 56వ సంవత్సరంలో అడుగు పెడుతున్న ఆ ముఖ్యమంత్రి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి ఈ రోజు మేము తాండూరు మండలంలో పెద్ద ఎత్తున రక్తదాన శిబిరం పెట్టడం జరిగింది. మరి అదే విధంగా అన్నదానం కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ దాదాపుగా bellampalli కాన్స్టిట్యున్సీ ఏదైతే 7 మండలాలు ఉన్నాయో 7 మండలాల పురస్కరించుకొని మరి ఎమ్మెల్యే గారి గడ్డం వినోద్ bellampalli ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మేము ఇక్కడ ఘనంగా ముఖ్యమంత్రి గారి బర్త్డే జరుపుకోవడం జరుగుతుంది తాండూరు సుమంగలి ఫంక్షన్ హాల్. మరి పెద్ద ఎత్తున కార్యకర్తలు వచ్చి ఉత్సాహంతో దగ్గర దగ్గర 150 మంది యూనిట్లు రక్తదానము ఇస్తుండ్రు. మరి ఇది ఎంతో మాకు ఆనందయ్యం. ముఖ్యమంత్రి బర్త్డేకు 150 మంది పైన రక్తదానం ఇవ్వడం అంటే మరి ప్రజల్లో యూత్ లో ఎంతో రేవంత్ రెడ్డి గారి మీద ఎంతో ప్రేమతోటి వచ్చి ఇవ్వడం జరుగుతుంది. మరి రేవంత్ రెడ్డి గారు ఇంకా ఆయురారోగ్యాలతో ఉండి ఇంకా ఇంకో 2 టర్ములు ముఖ్యమంత్రిగా చేయాలని మేము మనసారా కోరుకుంటున్నాం. అదే విధంగా పొద్దున్నే అభిషేకం చేయడం జరిగింది ముఖ్యమంత్రికి గుడిలో పోయి మేము భార్యాభర్తలం. మరి అదే విధంగా ముఖ్యమంత్రి అయిన తర్వాత అదే రోజు ప్రమాణం చేసిన రోజున్నే ఆ 6 గ్యారంటీల్లో మరి బస్సు free చేయడం జరిగింది. మరి అదే విధంగా ఇక్కడ తెలంగాణ మొత్తంలో రైతులకు 21,000 రూపాయలు రైతు రుణమాఫీ చేయడం జరిగింది. మరి అదే విధంగా మరి 3 లక్షల తెలంగాణ 3 లక్షల బడుగు బలహీన వర్గాలకు ఇండ్లు ఇవ్వడం జరిగింది. మరి అదే కాకుండా ఆ రైతులకు ఏదైతుందో ఇప్పుడు బిలో పావర్టీ ఉన్న వాళ్ళందరికీ కూడా పూర్తిగా కరెంటు free ఇవ్వడం జరిగింది. అదే కాకుండా గ్యాస్కు 500 రూపాయలు తోటి కూడా ఇవ్వడం జరుగుతుంది. మళ్ళా 15 సంవత్సరాల నుంచి కూడా రేషన్ కార్డ్స్ ఇవ్వలేదు. మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత గౌరవనీయులైన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఆయన చొరవ తీసుకొని ప్రతి బడుగు బలహీన వాళ్లకు ఆ రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. ఆ రేషన్ కార్డే కాకుండా మళ్ళీ సన్న బియ్యం కూడా ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా మన ఇక్కడ యూత్ తెలంగాణలో యువకులకు ఏదైతే చదువుకున్న వాళ్ళు ఉన్నారో మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత 75,000 ఉద్యోగాలు కూడా నూతనంగా ఇవ్వడం జరిగింది. మళ్ళీ త్వరలోనే ఇంకా ఉద్యోగాలు ప్రకటించడానికి క్యాలెండరు రిలీజ్ చేయడానికి ఉన్నారు. మరి ఇవన్నీ చేసుకుంటూ పోతుండే కాబట్టి ముఖ్యమంత్రికి మేము ఎల్లవేళలా సపోర్ట్ ఉండి అందరం కూడా ఆయన ఇంకా రెండో టర్మ్ ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి మళ్ళొక్కసారి ధన్యవాదాలు.
వస్తారంటే మాకు చాలా సంతోషం. మా ముఖ్యమంత్రి గారు మా ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీలు, ఒకటేమో తెల్ల రేషన్ కార్డు, సన్న బియ్యం, మళ్ళా 500 రూపాయల గ్యాస్, కరెంట్ free, ప్రతి ఊర్లో ఇందిరమ్మ ఇల్లు. ఇవాళ 10 సంవత్సరాల నుంచి రాని మా మండలంలో 538 ఇల్లు ఇవ్వడం జరిగింది. దీనికి మా ముఖ్యమంత్రి గారికి మేము మా మండలం అందరం రుణపడి ముఖ్యమంత్రి గారు చేసే సంక్షేమాలకు అందరు అదై రాబోయే ఇంకా 2 తరాలుగా మా ముఖ్యమంత్రి గారే మన తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉంటారని నేను తెలియజేసుకుంటున్నా. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.